Good evening founders. మరి నిన్నటి నుంచి ఓఎస్ ఎప్పుడు వస్తుందా, పాపప్ ఎప్పుడు వస్తుందా అని అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆతృతగా ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడా అప్పుడా అని ఎప్పుడైనా రావచ్చు అనే విషయం మీద అందరూ ఫిక్స్ అయి ఉన్నారు. కాబట్టి ఎలాంటి నిరాశ అవసరం లేదు. మరి పరమ పావనమైనది, పరహితమైనది, మరి పర్యావరణానికి అనుకూలం ఇది, వాస్తవ పరిష్కారం ఇది, ప్రపంచాన్ని మార్చగల ప్రభంజనం ఇది, అద్భుతమైన మార్పులకు ఆన్ ప్యాసివే ఆలయం అవుతూ ఉంది. కాబట్టి మనం చాలా మాట్లాడాం. ప్రపంచాన్ని మార్చబోతుంది, మరి షేక్ చేయబోతుంది. హ్యుమానిటీ సాధించడానికి యాస్ గారి చేత తయారు చేయబడిన మహాసైన్యం, అదేవిధంగా మానవత్వ సాధనకు మనందరం ఆర్థిక బలవంతులు అవ్వబోతున్నాం. అందరూ ప్రపంచ సేవకు మానసికంగా సిద్ధంగా ఉండండి అని చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నాం. మరి ప్రతి ఫౌండర్ పేరు స్థితి గొప్పగా ఉండబోతుందని చెప్పుకుంటూ ఉన్నాం. కంపెనీ ఒక్కసారి స్టార్ట్ అయితే ఎవరు ఆపలేరు, మరి అంత అద్భుతమైన స్థితిలో ఉందని మాట్లాడుకున్నాం. మరి ఇలాంటి విషయాల్లో కొన్ని ప్రతికూల మాటలు విని బాధపడేవారు, నిరాశ పడేవారు, ఇబ్బంది పడేవారు కూడా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఫౌండర్స్ మరి ఎలాంటి మైండ్ సెట్ పెట్టుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనే విషయాలపైన కూడా క్లారిటీ ఉండాలి తప్పకుండా. ఎందుకంటే గత సంవత్సరం నుంచి మరి పూర్తిగా ఇప్పుడు నాలాంటి వాళ్ళైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఎక్కడ అపనమ్మకం అనేది లేదు, ఎక్కడ నిరాశ అనేది లేదు, ఎక్కడ అధైర్యం అనేది లేదు, ఎక్కడ ఓటమి భయం లేదు. మరి కంపెనీ ఇన్ఫర్మేషన్ పూర్తిగా తెలుసు కాబట్టి చాలా ధైర్యంగా అయితే నేనైతే ఉంటున్నాను. చాలామంది కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. మరి మాకు ఒక 50 మంది వచ్చి నెగిటివ్గా చెప్పినా కూడా మేము వినే పరిస్థితుల్లో లేము, మనసులో కూడా తీసుకోము, దానికి రెస్పాండ్ అవ్వము, 10 మందిని డౌట్లు అడగము. ఎవరు చెప్పినా ఒకటే రూట్ మాది, పాజిటివ్. కంపెనీ బలంగా ఉంది, కంపెనీలో చాలా అప్డేట్ జరుగుతూ ఉన్నాయి, కంపెనీ వస్తుంది. కానీ తెలియని వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఏదంటే వాళ్ళకి అసలు ఇన్ఫర్మేషన్ తెలియదు, వాట్సాప్లో ఇంకా ఛానల్లో ఆడియోలు వీడియోలు వాళ్ళు తెలియదు వాళ్ళకు. కాబట్టి వాళ్ళు కూడా నాకు తెలిసి బాధపడే అవకాశం లేదు. ఎందుకంటే పైన వాళ్ళు ఎప్పుడు చెప్తారా, మరి ఎప్పుడు మనం అవన్నీ చేసుకుంటామా, సో వాళ్ళతో నో ప్రాబ్లం. మధ్యలో బాధపడేది ఎవరంటే అటు ఇటు అటు ఇటు జంప్ అయ్యేవాళ్ళు, అక్కడ ఇక్కడ అంటే మంచి చోట నెగిటివ్ చెప్పే చోట విషయాలు తెలుసుకునే వాళ్ళు, అట్లా రెండు అడుగులు వేసే వాళ్ళతోనే సమస్య. వాళ్ళే ఇట్లా ఎవరైతే పాజిటివ్ చెప్తారో వాళ్ళ దగ్గర విన్నంత వరకు ధైర్యంగా ఉంటారు, మళ్ళీ ఆ సైడ్ వెళ్తారు, అందరి దగ్గరికి వెళ్తూ ఉంటారు. కాబట్టి మధ్యలో కొందరు ఉంటారు నిరాశావాదులు, అంటే కొంత మన అప్లైనర్లు కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళు రెండో బిజినెస్ చేసుకుంటా వాళ్ళ జీవితం వరకు నెలవారీ అంత ఇంత సంపాదించుకుంటా ప్రశాంతంగా ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళేప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ బిజినెస్ ప్రస్తుతానికి లాభానికి మరి అది ఇది చెప్తారు. సో అక్కడ నుంచి మళ్ళీ వచ్చి బాధపడి మళ్ళీ ఇట్లా ఇదంట అదంట అని చెప్పుకుంటూ ఉంటారు. సో ఇట్లా మధ్యలో ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా నిరాశ అనేది ఆవహించడం కామన్ అవుతూ వస్తుంది ఈ మధ్య. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ క్లారిటీ ఏంటంటే ఎవరిని నమ్మాలి, మరి ఎవరిని నమ్మకూడదు అనే విషయం పైన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి అనే విషయం పైన ఒక్కసారి ఆలోచిస్తే, ముందుగా మనం కంపెనీ CEO గారిని ఒకసారి ఆలోచించండి. మరి ఆయన 2018లో స్టార్ట్ చేశారు. మన ఫౌండర్స్ అనే మహాసైన్యాన్ని తయారు చేసుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా మేధావులైన ఈ టెక్ టీంను తయారు చేసుకొని వారి ద్వారా మరి ఏం కావాలో ప్రోడక్ట్స్ రూపంలో అవన్నీ తయారు చేయించారు. ప్రపంచవ్యాప్తంగా ఆఫీసులనే సెట్ చేశారు. అదేవిధంగా ఎల్సీ లీడర్ల సహాయంతో ఒక డైరెక్షన్లో తీసుకెళ్తున్నాడు. నిజంగా ప్రపంచవ్యాప్తంగా బ్రాండింగ్ విషయంలో కానీ, మార్కెటింగ్ విషయంలో కానీ, గవర్నమెంట్తో ఒప్పందాల విషయంలో కానీ అన్నీ సరైన విధంగా చేశాడు. తర్వాత ఈ మార్గ మధ్యంలో మరి ఎన్ని వేల కోట్లు ఖర్చున్నా కూడా ఎక్కడ మరి ఎలా చేస్తున్నాడో ఎలా పెడుతున్నాడో తెలియదు, కానీ పర్ఫెక్ట్గా అదైతే ఇప్పటి వరకు ముందుకే వచ్చింది. తర్వాత ఇంకా CEO గారికి మరి మార్గ మధ్యంలో కొంతమంది నాయకులు తెలిసిన వాళ్ళు, అదేవిధంగా ఎంప్లాయీస్ కూడా కొంచెం ప్రతికూలం చేసినా కూడా ఆయన అవన్నీ తప్పించుకొని కంపెనీ కోసం మరి పాటు పడుతూ ఉన్నాడు. కంపెనీ పబ్లిక్ లాంచ్ కోసం సిద్ధం చేస్తూనే ఉన్నాడు. మరి మనందరి కోసం మరి బాధ్యతగా వెబినార్ రూపంలో ముందుకొచ్చి చెప్తా ఉన్నాడు. మరి ఎన్ని కోర్టు కేసులు తన మీద నిందలు పడ్డా కూడా ఓర్పుగా భరిస్తూ కష్టాలు అనుభవిస్తూ మరి చివరికి విజయం దిశగా దూసుకొస్తున్నాడు.
మరి యాస్ గారి తర్వాత మన కంపెనీ, మరి కంపెనీని మీరు గత 6 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నారు. మరి ప్రతి విషయం కంపెనీ పరంగా అటు వెబ్సైట్లో కానీ, అంటే www.onpassive.com కానీ, os.com కానీ, దాంతో ఖచ్చితంగా ప్రతి వివరాలు మనకు అందిస్తూ ఉన్నారు. ఎన్డీఏ అగ్రిమెంటు, అదేవిధంగా మన ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ డాక్యుమెంట్స్ రూపంలో, అదేవిధంగా మార్కెటింగ్ కానీ యాప్స్ కానీ ప్రతిదీ మనం చూసాం. ఇంకా దుబాయ్ లాంటి మహాదేశాల్లో కూడా మంచి అడ్వర్టైజ్మెంట్ చూస్తూనే ఉన్నాం. తర్వాత రైల్వే స్టేషన్ కానీ అటు మాల్స్లో ఈ విధంగా మరి గత నాలుగు సంవత్సరాల నుంచి మరి ఆ విధంగా జరుగుతూ ఉంది అద్భుతంగా. కాబట్టి కంపెనీ కూడా మన కళ్ళెదురికి ఉంది. ముఖ్యంగా అమెరికా కానీ, అటు దుబాయ్ కానీ, ఈజిప్ట్ కానీ, సింగపూర్ కానీ, మన ఇండియాలో కానీ చాలా వర్కౌట్ జరిగింది. అయితే రీసెంట్గా మరి మన హైదరాబాద్లో అందుకు అది పేరు అనేది బోర్డు తీసేశారు. ఎందుకంటే అది ప్లాన్ బిలో భాగం అనమాట. మెయిన్ onpassive అనేది ఎక్కడ పేరు ఉండకూడదు అని హైడ్లో ఉంచారు తప్ప వేరే ఆలోచన అయితే లేదు. సో ఇట్లా కంపెనీ పరంగా కూడా మన పబ్లిక్గా జరుగుతూ వచ్చింది, నిజంగా చూస్తూ ఉన్నాం. సో కంపెనీ వరకు సందేహపడాల్సిన అవసరం ఎక్కడా లేదు. నెక్స్ట్ CEO గారి తర్వాత, కంపెనీ తర్వాత మనం ఎల్సీ లీడర్లను ఆలోచించాలి. ముఖ్యంగా ఎల్సీ లీడర్లు గత 5 నెలల నుంచి పూర్తిగా మన ముందుకు వస్తూ ఉన్నారు ప్రతిరోజు. మరి దేశాల వైజు వివరాలు కానీ, వచ్చే కమిషన్లు కానీ మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పటి అప్డేట్స్ అప్పుడు పంచుకుంటూ ఉన్నారు. కాబట్టి ఎల్సీ లీడర్లు వాళ్ళు చాలా విషయాలు అయితే మనకు అందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ ఎల్సీ లీడర్లు వాళ్ళ ఇంటి విషయాలు మనకేం చెప్పట్లా, వాళ్ళ సొంత అభిప్రాయాలు ఏం చెప్పట్లా, కంపెనీలో జరిగే విషయాలు కానీ యాసార్ నుంచి వచ్చిన సమాచారాన్ని మాత్రమే మనకు అందిస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. చాలామంది ఇప్పటికి కూడా మరి యాసార్ నుంచి వాళ్ళు చెప్పట్లేదు అనే ఆలోచనతో భ్రమలో ఉన్నారు. కాబట్టి మన కళ్ళెదురుకి ఎల్సీ లీడర్లు ఇంకా కొందరు అంటే మామూలుగా మార్టీ సారు, క్రిస్ సారు, అదేవిధంగా red reference sir, Julie madam, తర్వాత Michael sir, Michael William sir, ఈ విధంగా చాలామంది ఎల్సీ లీడర్లు ఉన్నారు. వాళ్ళు ఫేస్బుక్లోనో, తర్వాత యూట్యూబ్ ఛానళ్ళలోనో, ఈ విధంగా వెబినార్లలోనో, మీటింగ్లలోనో అందరినీ అలర్ట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కంపెనీ ఏ లక్ష్యంతో వస్తుంది, యాస్ గారు ఏం చేస్తున్నారు, ఏం అప్డేట్ జరుగుతూ ఉన్నాయి, మరి వెయిట్ చేస్తే ఎంత ఫలితం ఉండబోతుంది అనేది మొత్తం ప్రతిదీ మనకు చెప్తున్నారు. కాబట్టి ఎల్సీ లీడర్లు కూడా మన క్లియర్గా మన కళ్ళెదురుకి వచ్చి చెప్తా ఉన్నారు. తర్వాత మనం ఆలోచించాల్సింది కంపెనీ ప్రోడక్ట్స్. మనము గత మే వరకు దాదాపు మరి ఓ కనెక్ట్ ప్యాకేజ్ వేసుకున్న తర్వాత మనం ఓ కనెక్ట్ను వాడుకున్నాం. నిజంగా ప్రతిరోజు కొన్ని గంటల మీటింగ్లో మనం కూడా చూసాం, కొన్ని వేల మందితో మీటింగ్ జరిగింది, కొన్ని గంటల పాటు అట్లా చాలా రోజులు చూసాం మనం ఓ కనెక్ట్ వాడి, చాలా అద్భుతంగా ఉంది. అదేవిధంగా ఓమెయిల్ చూసాం, ఓమెయిల్ వాడాం. చాలామంది ఇప్పటికి కూడా ఎంప్లాయీస్ జీమెయిల్, ఈమెయిల్ రూపంలో ఓమెయిల్ కూడా వాడుతూ ఉన్నారు, చక్కగా వర్కౌట్ అవుతూ ఉంది. తర్వాత ఓనెట్ అనేది కూడా మన ఫేస్బుక్ లాగా చాలా దాంతో మనం రిజిస్ట్రేషన్ అయ్యాము. తర్వాత దాంతో పోస్టులు కూడా పెట్టాము, ఫోటోలు వీడియోలు కూడా షేర్ చేసుకున్నాము. అది కూడా చాలా చక్కగా ఉంది. తర్వాత మన ఈ ఓ అకాడమీ అనేది కూడా చాలా చోట్ల ఉపయోగిస్తున్నారు అని సమాచారం. కాబట్టి మన కళ్ళెదురికే ఈ ప్రోడక్ట్లు కూడా ఉన్నాయి. దాదాపు ఒక 10-12 మన కళ్ళెదురికే ఉన్నాయి. మరి వాటిని ఓ ట్రిమ్ కూడా చాలామంది ట్రిమ్ చేసుకున్నారు పెద్దగా ఉన్న లింకును. ఇవన్నీ ప్రోడక్ట్లు మన వాడినాం కాబట్టి ఎక్కడ ఇవేమి హైడ్ కాలేదు, మన కళ్ళెదురికి ఇవి కూడా ఉన్నాయి. ఇవి కూడా అప్డేషన్ వర్షన్లో ఉన్నాయి, ఏఐతో కూడిన అప్డేషన్ వర్షన్లో రాబోతున్నాయి. మరి ఆ పవర్తోనే రేపు పబ్లిక్లో ఖచ్చితంగా ఇవి పర్ఫామ్ చేయబోతున్నాయి. కాబట్టి ఇక్కడ ప్రోడక్ట్లు మరి లేవు రావు అని అనుకోకండి. ఖచ్చితంగా ఒక 30కి పైగా మరి మంచిగా టెస్టింగ్ కూడా అయిపోయినట్టు సమాచారం. మనకి మొదటగా ఓఎస్తో పాటు ఒక 3 ఫ్రీ, మళ్ళీ 4-5 పెయిడ్ ప్రోడక్ట్, మొత్తం 7-8 రూపాయల్లో మనకు వచ్చే అవకాశం ఉంది. తర్వాత మరి వారాలు వారాలు పోయే కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ వెళ్తారు. సో ఇక్కడ కంపెనీ ప్రోడక్ట్లు మన కళ్ళెదురికి కనపడుతున్నాయి, వాడుతూ ఉన్నాము. తొందరలో అవి అందరి ముందుకు వస్తాయి ఉపయోగం పడడానికి. కాబట్టి ఇక్కడ కంపెనీ ప్రోడక్ట్స్ కూడా లేవు అని చెప్పడానికి వీలు లేదు. తర్వాత మాట్లాడుకోవాల్సింది వరల్డ్ వైడ్ మన ఫౌండర్స్ గురించి. మరి ఫౌండర్స్ చూసాం మనం ఇంతకుముందు సబ్స్క్రిప్షన్ చేసుకొని ఫౌండర్షిప్గా, తర్వాత ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకొని మరి 20 నెలల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం. మరి మన ఫౌండర్స్ ఎప్పుడు సైట్లో, ముందు గో ఫౌండర్ సైట్లో ఉన్నాం, తర్వాత అక్కడ నుంచి ఓఎస్ దాంతోకి వచ్చాం, తర్వాత ఎన్డీ అగ్రిమెంట్ చేసుకున్నాం, చాలా డాక్యుమెంట్స్ డౌన్లోడ్ చేసుకున్నాం, తర్వాత ఓఎస్లో చాలా యాప్స్ని చూసాం మొదట్లో, తర్వాత అన్ని ప్లేసుల్లో అదేవిధంగా మన యూజర్సు ఈ విధంగా ప్రతిదీ అక్కడ మన నెలవారీ ఆ ఓ కనెక్ట్ సబ్స్క్రిప్షన్ అది ఎక్స్టెన్షన్ చేసేది అన్ని వివరాలు చూసాం మనం. సో ఇక్కడ మన ఫౌండర్స్ కూడా ప్రతి టెస్టింగ్లో కూడా మరి ఏం ఓపెన్ చేస్తూ ఉన్నాం, వాడుతూ ఉన్నాం, అంతా చక్కగా ఏం చేయాలో కంపెనీ ఏం డైరెక్షన్ ఇస్తూ ఉందో, అదేవిధంగా యాస్ గారు ఎలా చేయమని చెప్తున్నారో మనం చక్కగా ఫాలో అవుతున్నాం, చేస్తున్నాం. మరి దగ్గరలో మనకు తగిన ఫలితం కూడా ఉండబోతుందని ఆ మాటలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దానికోసం కూడా చాలామంది ఓపికగా ఉన్నారు. సో ఇక్కడ ఫౌండర్స్ మనం కూడా చాలా యాక్టివ్గా ఉన్నాం ఇక్కడ. తర్వాత ఆలోచించాల్సింది ఈ మన ప్రపంచవ్యాప్త ఈ ఆఫీసులు, ముఖ్యంగా అమెరికాలో కానీ, దుబాయ్లో కానీ, ఈజిప్ట్ కానీ, సింగపూర్ కానీ, ఇండియాలో కానీ ఇన్ని రోజులు రన్ అయ్యాయి మన ఆఫీసులు పూర్తిగా. మరి అక్కడి నుంచి అన్ని ప్రోడక్ట్లు కూడా రెడీ అయ్యాయి. అయితే మన ఇండియా లాంటి దాంతో కొంతమంది ఎంప్లాయీస్ కానీ వాళ్ళు నమ్ముకున్న పెద్ద సిఓ లాంటి స్థాయి వాళ్ళు కూడా కొంచెం మోసం చేయడంతో కొద్దిగా ఇక్కడ డ్యామేజ్ అయింది తప్ప మిగతా చోట్ల ఏం చెప్పారో అవన్నీ పూర్తిగా అలాగే సిద్ధమయ్యాయి. సో ఇక్కడ ఆఫీసులు కూడా క్లియర్గా ఉన్నాయి, నో ప్రాబ్లం. ఇవి మన నమ్మదగే విషయాలు. మన కళ్ళెదురుగి సిఓ గారు ఉన్నారు, వస్తున్నారు, బాధ్యతగా రెస్పాండ్ అవుతున్నారు. తర్వాత ఎల్సీ లీడర్లు ఉన్నారు, తర్వాత కంపెనీ జరుగుతూ ఉంది, తర్వాత ఫౌండర్స్ ఇప్పుడు యాక్టివ్గా ఉన్నాం, ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఆఫీసులు ఉన్నాయి. ఇవన్నీ పక్కాగా ముఖ్యంగా మరి ఎస్ఈసి కేసు, సంక్లిష్టమైన కేసును కూడా రీసెంట్గా అద్భుతంగా మరి దాన్ని పూర్తిగా కొట్టివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే దగ్గరలో ఎన్ఓసి కూడా అందుకుంటాం. సో ఇట్లా అన్నీ జరుగుతూ ఉన్నాయి అప్డేట్లు. మరి ఎక్కడ ఇక్కడ ఏమి సందేహపడడానికి ఎక్కడ క్వశ్చన్ ఉంది చెప్పండి. సో ఇవి మనం నమ్మాల్సిన విషయాలు ఏదంటే, ఎవరైతే మీకు ఎల్సీ లీడర్లు అందిస్తున్నారో నమ్మండి వాళ్ళ మాటలు. ఇండియా లీడర్స్ ఏదైతే ధైర్యంగా చెప్తున్నారో వాళ్ళ మాటలు నమ్మండి. ఇంకా మనకు కంపెనీ బ్యాక్ ఆఫీస్లో ఏదైతే ధైర్యంగా వస్తుందో అది నమ్మండి. తర్వాత మనకు ఈ విషయాలన్నీ వాట్సాప్లో రియల్గా అందిస్తూ ఉంటారు, మరి మెసేజ్లు, ఆడియోలు, వీడియోలు, వాళ్ళని నమ్మండి. తర్వాత ఎవరిని నమ్మకూడదు అనేది కూడా ఇక్కడ మీరు అట్ the same time ఆలోచన పెట్టుకోవాలి డియర్ ఫౌండర్స్. ఖచ్చితంగా కొన్ని నెగిటివ్ బ్యాచ్లు ఉన్నాయి. ముఖ్యంగా ఎల్సీ లీడర్లు ఆ రోజు హైదరాబాద్ అంటే మరి ఆఫీసుల్లో చేశారు, సంథింగ్ గందరగోళం చేశారు. వాళ్ళకి ఇప్పుడు వేరే దారి లేదు. యాజ్ సార్ వాళ్ళు ఫైండ్ అవుట్ చేశాడు, వాళ్ళను పైకి లాగాడు. సో వాళ్ళకు ఎలాంటి అవకాశం లేదు ఇప్పుడు. సో అలాంటి వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు కంపెనీ గురించి బ్యాడ్గా చెప్పడానికి. తర్వాత వాళ్ళ ద్వారా కొందరు ఇండియా లోకల్ లీడర్స్ మరి బిజినెస్ డైవర్షన్ అయ్యారు. అంటే సంథింగ్ వేరే బిజినెస్లో డబ్బులు అది ఇది కొంచెం ఆ కింద ఉన్న ఫౌండర్స్ను సహాయంతో వాళ్ళు నెలవారీ సంపాదన అయితే వాళ్ళు సేఫ్ స్థితిలోకి వెళ్ళారు, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. అందుకే వాళ్ళు చెప్తా ఉన్నారు ఎప్పుడైనా రాని అది ఇది అని. వాళ్ళకేమి కొంతమంది ద్వారా ఆదాయం వస్తూ ఉంది నెలవారీ. మరి మధ్యలో ఇబ్బంది పడే కింద స్థాయి ఫౌండర్లను ఆ విధంగా చెప్పడం పద్ధతి కాదు. చాలామంది మరి టీమ్ లీడర్స్ ముఖ్యంగా టీం చేసుకున్న తర్వాత ధైర్యంగా సపోర్టింగ్గా ఉండాల్సింది పోనిచ్చి అసలు టీంనే వదిలేసి మళ్ళీ వాళ్ళతో ఇలా బిజినెస్లో పెట్టుబడి పెట్టించడం అనేది అసలు సరైన పద్ధతి కాదు. అందుకే మన లోకల్ లీడర్స్ కూడా కొంతమంది అసలు ఎలాంటి సపోర్ట్ లేదు, ఏం మాటలు చెప్పట్లేదు అని చాలామంది బాధపడుతూ ఉన్నారు. తర్వాత వాళ్ళ కింద కొందరు శిష్యులు ఉన్నారు లేటెస్ట్గా, ఆ ఛానల్స్ కావచ్చు, ఇంకా వేరే వాట్సాప్ గ్రూపుల్లో కావచ్చు, వాళ్ళు కూడా చిన్న చిన్నగా ఏదో ఒక బిజినెస్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మరి వాళ్ళకు నెలవారీ సంపాదన అనేది వస్తుంది కాబట్టి వాళ్ళు టైం ఎప్పుడైనా రాని వస్తుంది అని అట్లా సంతోషంగా మాట్లాడతారు. కానీ కింద ఉన్న వాళ్ళు ఇంకా ఎప్పుడు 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 వస్తుంది, ఎప్పుడు వాళ్ళ ఇబ్బందులు తీరిపోతాయని అదేవిధంగా ఉన్నారు. సరే వస్తుందిలే అని చెప్పండి, ఎప్పుడు వస్తే ఏమి అది ఇదని మళ్ళీ అట్లా చెప్తే వాళ్ళు బాధపడే సమయం అన్నమాట. కాబట్టి దయచేసి మరి కంపెనీని కొంచెం అది ఇది రాదు అని ఇక్కడ ఎక్కడ ఎవరికి చెప్పలేదండి, కంపెనీ చెప్పట్లేదు. మరి వాళ్ళు ఎవరినైతే క్వశ్చన్ వేస్తూ ఉన్నారో, ఎవరు చెప్తున్నారు మీకు యాస్ సార్ చెప్పారంగా, ఎవరు చెప్పారని వాళ్ళు కూడా ఆలోచించాలి. మీకు రాదు దగ్గరలోని మీకు యాస్ సార్ చెప్పారా? సో ఇక్కడ మీరు సపోర్ట్ ఇవ్వండి, ఇబ్బందులు ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళను డిస్కరేజ్ చేయకూడదు. కాబట్టి ఫౌండర్స్ ముఖ్యంగా మీరు ఈ వీడియోల ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఏ విషయాలు మీరు నమ్మాలి, ఏ విషయాలు నమ్మితే మీకు కొంచెం సపోర్టింగ్ ధైర్యంగా ఉంటుంది, అవే నమ్మండి. ఎవరి విషయాలు మీరు నమ్మొద్దో, అలాంటి వాళ్ళు నమ్మితే మీరు బాధపడతారు, నిరాశపడతారని తెలిసిందో, సో వాళ్ళను కొద్దిగా దూరంగా ఉండడం మీకే మంచిది. కాబట్టి ఫైనల్గా చెప్పేది ఏంటంటే, కంపెనీ అప్డేట్లు పూర్తిగా జరుగుతున్నాయని ఎల్సీ లీడర్లు చెప్పే మీటింగ్లో మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది. యాష్ గారు ఇంతకుముందు మాదిరి ఏదో ఇంతకుముందు ఎలాంటి విషయాలు దాచుకోకుండా బాగా చెప్తా ఉన్నాడు మనకు. కానీ అవే ఇబ్బందులు తెచ్చిపెట్టాయి కాబట్టి ఇప్పుడు గోప్యత పాటించి ఎప్పుడు ఏం చెప్పాలో, ఎప్పుడు ఏది తేవాలో ఆయనకు సరైన విధంగా తెలుసు. కాబట్టి ఆయన నిర్ణయాన్ని మనం గౌరవిద్దాం. ప్రతిదీ ఆయన మన ముందుకు తెచ్చేంత వరకు ఓపికగా ఉందాం ఫౌండర్స్. షూర్గా మరి గెలుపు సమీపంలో ఉన్నాము. We are in it win it. Jai onpassive, Jai Ash Mufareh sir.